మండలంలోని దొంతాలి గ్రామంలో వైసీపీ నేత బాలి రవి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నూట యాభై కోట్ల రూపాయల ప్రభాకర్ రెడ్డి దొంతాలి గ్రామంలో అభివృద్ధి పనులు చేసి చరిత్రలో నిలిచిపోతారని ఆదాళ ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో సిమెంట్ రోడ్లు డ్రైన్లు తదితర అభివృద్ధి పనులు జరిగాయని ఇక్కడ వాలంటీర్లను తెలుగుదేశం పార్టీ వారు బెదిరిస్తున్నారని వారికి తగిన సమయంలో సరైన బుద్ధి చెప్తామని ఆయన పేర్కొన్నారు ఆయనకి పోటీ చేయకుండా చంద్రబాబు నాయుడు అనుకో నెట్ట నిట్ట మునిగిపోతాం ఆదాల ప్రభాకర్ రెడ్డి మంచి మంచిది మన నాన్న రెండు సార్లు ఎమ్మెల్యేకి పోటీ చేశాడు మళ్ళీ దాదాపు ఇక్కడ వంద కుటుంబాలు గిరిజన కుటుంబాలున్నాయి ప్రతి గిరిజన కుటుంబంలో గడప గడపకు మేము వెళ్ళగా మాకు చెప్పింది ఒకటే మేము జగనన్న పెట్టిన అన్నం తిన్నాం అన్నం తిన్న చేయని మేము నరుక్కోం కాబట్టి జగనన్నకే మా ఓటు ఆదాలన్నకే మా ఓటు అని చెప్పి చెప్పడం జరిగింది అలాగే ఎంపీగా మన ఎంపీగా పార్లమెంటు సభ్యులుగా విజయసాయిరెడ్డి గారు కూడా పోటీ చేస్తున్నారు కనుక ఆయనకు కూడా రెండు గుర్తులు మా రెండు ఓటు ఓటులు ఫ్యాన్ గుర్తుకే వేస్తామని చెప్పి చెప్పడం జరిగింది అయితే ఇక్కడ ఒకే ఒక విషయం గుర్తు చేస్తున్నా ఈ యొక్క రూరల్ నియోజకవర్గము రెండు వేల తొమ్మిది సంవత్సరంలో రూరల్ నియోజకవర్గం ఏర్పాటు చేయడం జరిగింది అప్పటి నుండి ఇప్పటిదాకా తెలుగుదేశం పార్టీ కానీ ఏ ఇతర పార్టీలు కూడా గెలిచిన తాకాలే లేవు రెండు వేల తొమ్మిదిలో నుండి ఇప్పటిదాకా కాంగ్రెస్ పార్టీ మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది కనుక రేపు రానున్న ఇరవై ఇరవై నాలుగులో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆదా ప్రభాకర్ రెడ్డి గెలుస్తారని చెప్పి ఖాయంగా చెప్పడం జరుగుతుంది అయితే మేము గుర్తు చేస్తున్నాం ఇక్కడ కేవలం మన శ్రేధరాన్నకి ఓ కళ ఉంది అన్నా శ్రీధరన్న నీ కళ చెదిరింది నువ్వు అంటూ ఉంటావు గుర్తుందా జగన్ అన్న శాశ్వత సీఎం గా ఉండాలా నేను శాశ్వత ఎమ్మెల్యేగా ఉండాలన్నావు అయితే నీ కళ మాత్రం ఒక కళ చెదిరింది ఒక కళ నిజం కాబోతుంది నువ్వు శాశ్వత ఎమ్మెల్యేగా ఉండాలనే కళ చెదిరింది జగనన్న శాశ్వత సీఎంగా ఉండాలనే కళ నెరవేరిందని చెప్తే చెప్తున్నానన్న రెండో విషయం మీకు ఒకే ఒకరి గుర్తు చేస్తున్నా మీరు రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు అనేకమైనటువంటి సంక్షేమ సంక్షేమ పథకాలు ఇచ్చాడు అభివృద్ధి చేశారు జగ ఆనాడు చంద్రబాబు నాయుడు చేసినటువంటి అభివృద్ధి మాత్రమే ఈ రోజు ఉందని చెప్పని అంటున్నారు శ్రీధర్ అన్న ఇది నిజమా నీ ఆత్మ సాక్షికి నీ ఆత్మ పరిశీలన చేసుకో మరి నిజంగా ఆ రోజే కానీ రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నీ యొక్క నెల్లూరు రూరల్ నియోజకవర్గం అభివృద్ధి జరుగుంటే నువ్వు బుడద ఇందుకు ఎందుకు దిగావని అడుగుతున్నా దానికి సమాధానం చెప్పాలా బురదగుంటల్లో దిగి నిరాహార దీక్షలు ఎందుకు చేసావని అడుగుతున్నా మరి నెల్లూరు రూరల్ నియోజకవర్గం మొత్తం అభివృద్ధి చేశారు అభివృద్ధి చేశారు అని అంటున్నావు ఆ రోజు గుర్తుపెట్టుకో ఆ రోజు కూడా అభివృద్ధి చేసింది నువ్వు కాదన్నా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఆ రోజు నెల్లూరు రూరల్ ఇన్ఛార్జిగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఉండే పార్టీ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్న ఈ రోజు తిరుగుతున్నటువంటి రూరల్ నియోజకవర్గంలో సిమెంట్ రోడ్లు కానీ స్కూల్ బిల్డింగ్లు కాని సౌటికాల కానీ ఆ రోజు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు వేసిన రోడ్లేనన్నా ఈ రోజు మనం తిరిగేది మళ్ళీ ఈ రోజు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు నూట యాభై కోట్ల రూపాయలకు పైగా తీసుకొచ్చి నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశాడన్నా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలా నెల్లూరు రోరల్ ప్రజలందరూ కూడా ఆనాడు అభివృద్ధి చేసింది ఆదాలే ఈనాడు అభివృద్ధి చేసింది ఆదాలే కాబట్టి నెల్లూరు రోరల్ నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ గుర్తించుకోవాలా మాయ మాటలో మోసపత్తి మాటలో వినాల్సిన పరిస్థితి లేదు ఎవరు ఏమి చేయలేరు ఎవరిని భయపెట్టినా భయపడాల్సిన పరిస్థితి లేదు ఎందుకంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతున్నారు మళ్ళీ ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతున్నారు చంద్రబాబు నాయుడు నమ్మే పరిస్థితి ఈ ప్రజలు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలకు లేదు ఖచ్చితంగా చెప్తున్నాం కాబట్టి ఒకరు గుర్తుపెట్టుకోండి మళ్ళా ముఖ్యమంత్రి జగనన్న అవుతున్నారు మళ్ళా ఎమ్మెల్యేగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు అవుతున్నారు మళ్ళీ ఎంపీగా మన రెడ్డి గారు అవుతున్నారు కాబట్టి ఎవరు ఎక్కడ కూడా భయపడాల్సిన అవసరం లేదు భయపడానికి గుర్తిసినా మీరు ఈ నాలుగు రోజులు తట్టుకోండి ఆ తర్వాత ఎవరు వచ్చి మాట్లాడతారో మనం చూసుకుందామని చెప్పి నేను చెప్తున్నాను ఎవరో మిమ్మల్ని తచ్చేసేంత దమ్ము ధైర్యం కూడా ఈ యొక్క రూరల్ నియోజకవర్గంలో లేదు పెద్దలు ఆదాల ప్రభా రెడ్డి గారు ఉన్నారు ఆదాల ప్రభా రెడ్డి గారు ఉన్నంత వరకు రౌడీ దాన్ని అంతం చేసే వరకు ఆదాల ప్రభా రెడ్డి గారు చదువుకోరు చెప్పి ఖచ్చితంగా చెప్తున్నాం